హాయ్ ఎవ్రీవన్, పిల్లల్లో మెదడు చురుగ్గా పనిచేయాలన్నా, జ్ఞాపక శక్తి పెరగాలన్నా, ఎముకలు దృఢంగా ఉండాలన్నా మనం రోజుకి పిల్లలకు ఒక ఎగ్ కంపల్సరీగా ఇవ్వాలి. సో ఆ ఎగ్ని ఎలా పడితే అలా కాకుండా ఏ విధంగా ఉడకపెట్టాలో నేను నాకు తెలిసిన విధానం చెప్తానండి. ఎప్పుడైనా సరే ఎగ్ సిల్వర్ దాంట్లో ఉడకపెట్టకూడదు అనమాట. సో ఉడకపెడితే కెమికల్ ఈక్వేషన్ జరిగి అలాగా బ్లాక్గా వస్తుంది. నేను చెప్పాను కదా, ఎప్పుడైనా సరే స్టీల్ గిన్నెలోనే ఉడకపెట్టాలి. కెమికల్ ఈక్వేషన్ అంటే ఎగ్లోనేమో కాల్షియం, షెల్ కాల్షియం కదా, అదేమో సిల్వర్. సో దానివల్ల కొంచెం ఈక్వేషన్లో రియాక్షన్ జరుగుతుంది అనమాట. సో అందుకే ఎప్పుడైనా సరే మనము స్టీల్ గిన్నెలో ఉడకబెట్టాలి. అది కూడా ఫస్ట్ వాటర్ని బాయిల్ చేయాలన్నమాట. ఒక స్టీల్ గిన్నెలో బాయిల్ చేసిన తర్వాత కంపల్సరిగా గల్లుప్పు యాడ్ చేయండి. దానివల్ల ఎగ్కి కొంచెం టేస్ట్ పెరుగుతుంది, చప్పగా ఉండదు, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. సో వేడి నీటిలో కాబట్టి మనం డ్రాప్ చేయాలంటే సడన్గా వదిలేస్తే ఎగ్ బ్రేక్ అవుతుంది కాబట్టి ఒక గంటితో నిదానంగా స్లోగా ఆ ఎగ్స్ మనం ఎన్ని వేయాలనుకుంటున్నామో వాటిని డ్రాప్ చేయాలన్నమాట. సో ఎగ్ నేను ఇప్పుడు 4 తీసుకుంటున్నాను కాబట్టి ఖచ్చితంగా టైం అనేది మనం కన్సిడర్ చేయాలి. ఎందుకంటే ఎగ్ ఎక్కువసేపు ఉడకకూడదు. ఎక్కువసేపు ఉడకడం వల్ల ఏమైద్దో కూడా నేను చూపిస్తాను నెక్స్ట్. సో వేయగానే వాటర్ బాయిల్ అవుతూ ఉన్నాయి కదా, ఇప్పుడు నేను 4 ఎగ్స్ తీసుకున్నాను కాబట్టి 6 లేదా 7 మినిట్స్ సరిపోతాయి. ఒకవేళ మీరు ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ తీసుకుంటే 8, 9, లేదు ఇంకా కొంచెం ఎక్కువ క్వాంటిటీ అనుకుంటే 10, 12 అంతే టైం పెట్టుకోవాలి. అది కూడా వాటర్ హీట్ ఎక్కి బాయిల్ అవుతున్నప్పుడు డ్రాప్ చేయాలన్నమాట. అప్పుడు మనకు టైం తక్కువ పడుతుంది. అదే కుక్కర్లో అయితే 1 or 2 whistles అయితే సరిపోతాయి. సో ఎగ్స్ అలా బాయిల్ అవుతూ ఉన్నప్పుడు ఉంచేయాలి. మూత పెడితే మళ్ళీ వాటర్ అంతా పొంగిపోయి అక్కడ గ్యాస్ ఇదవుతుంది కాబట్టి దానివల్ల నేను మూత పెట్టలేదు. అలా తెరులుతున్నప్పుడు టైం కౌంట్ చేసుకోండి. చూసారా, నేను పెట్టాను, ఒక 6 మినిట్స్ అయితే ఉంచాను. ఇప్పుడు నేను ఎగ్స్ ఒక 3 తీసి పక్కకు పెట్టేస్తున్నాను అనమాట. 1 ఎగ్ మాత్రం నేను అలాగే ఉంచుతాను, ఎందుకంటే దాన్ని కొంచెం ఎక్కువసేపు బాయిల్ చేస్తాను. అంటే అనుకున్న టైం కంటే కొంచెం ఎక్స్టెండ్ చేస్తున్నాను. దానివల్ల ఏం జరిగిద్ది అనేది చూపిస్తాను. ఇప్పుడు మనం పక్కకు తీసుకున్న 3 ఎగ్స్ని గుడ్డు ఎప్పుడైనా సరే వేడిగా తీయగానే వెంటనే చల్లటి నీళ్ళలో వేసేయాలన్నమాట. చల్లటి నీళ్ళలో వేయగానే పింక్ అనేది మనకు ఈజీగా వచ్చేస్తుంది. సో నేనైతే ఇప్పుడు మీకు చల్లటి నీళ్ళలో వేసి చూపిస్తున్నాను. అలాగా వెంటనే షెల్ నుంచి మనం తీసేయాలన్నమాట. అలా ఉంచితే తర్వాత మనము గుడ్డు ఒలుస్తున్నా కూడా గుడ్డు రాదు. సో గుడ్డు వేడి మీద ఉన్నప్పుడే మనం షెల్ నుంచి సపరేట్ చేయాలి. సో ఇప్పుడు నేను ఆ 3 సపరేట్ చేసేస్తున్నాను.
గుడ్లో వచ్చి తెల్ల సొనలో వచ్చేసి ప్రోటీన్లు ఎక్కువగా ఉంటాయి. అదే పచ్చ సొనలో అయితే విటమిన్ ఏ, డి, ఈ ఉంటుంది. అందుకే గుడ్డుని మనం చిన్నప్పుడు చదువుకున్నాం కదా, సంపూర్ణ ఆహారం అని, సమతుల ఆహారం అని, ఖనిజాల గని అంటారు కదా. సో ఇప్పుడు నేను ఎగ్స్ని కరెక్ట్ టైంలో బాయిల్ చేశాను కదా, పక్క తీసాను కదా. మీకు ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తున్నాను. వైట్ ఇది తీసేసి చూసారా, లోపల అది ఎల్లోది వచ్చేసి ఎల్లోగానే ఉండాలి. అది ఎక్కువసేపు ఉడకబెడితే బ్లాక్ అయిపోయి కలర్ చేంజ్ అయిపోయి పోషకాలు పోతాయి. ఎందుకంటే తెల్ల సొనలో కంటే పచ్చ సొనలోనే చెప్పాను కదా మినరల్స్, విటమిన్స్ ఎక్కువ ఉంటాయి. ఒక్క సి విటమిన్ తప్ప గుడ్డులో అన్ని విటమిన్స్ ఉంటాయండి. కంపల్సరీగా పిల్లలకి స్కిప్ చేయకుండా ఇవ్వండి. దీనివల్ల మెదడు చురుగ్గా ఉంటుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది. కంపల్సరీగా డైలీ డైట్లో పిల్లలకి ఎగ్ ఇవ్వాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఎగ్ వచ్చేసి ఒక 10 మినిట్స్ ఉడకబెట్టా, అంటే అవి 6 మినిట్స్, ఇది ఒక 10 మినిట్స్ ఉడకబెట్టాను. ఇప్పుడు నేను దీన్ని కూడా షెల్ నుంచి సపరేట్ చేస్తున్నా. దానికి దీనికి డిఫరెంట్ ఏంటో ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను అనమాట. సో ఫస్ట్ వచ్చింది సన వచ్చేసి కొంచెం ఎల్లోగానే ఉంది. ఇది చూడండి బ్లాక్గా వచ్చేసింది అనమాట. మీకు కనబడుతుంది వైట్లోనే అలాగా బ్లాక్ వచ్చేసింది. అలా వస్తే పోషకాలు అనేవి మనం లాస్ అయిపోతాం. ఎగ్ని ఎక్కువసేపు ఉడకబెట్టడం వల్ల మనకు ఎగ్లో ఉన్న పోషకాలు లాస్ అయిపోతాం. దానివల్ల తినడం వల్ల ఏమొస్తుంది ప్రయోజనం? సో కాబట్టి ఎలా పడితే అలా కాకుండా చూసారు కదా డిఫరెంట్, అది ఎలాగుంది, ఇది బ్లాక్ వచ్చేసింది. ఇప్పుడు దీనివల్ల మనం తిన్నా కూడా ఏం యూజ్ ఉండదు, ఎందుకంటే అంత లాస్ అయిపోయింది, బ్లాక్గా వచ్చేసింది. సో దానికి దీనికి మీరు డిఫరెంట్ ఒకసారి అబ్జర్వ్ చేయండి. అది ఎల్లోగానే ఉంది, ఇది బ్లాక్గా ఉంది. ఎప్పుడైనా సరే ఎగ్ బాయిల్ చేసినప్పుడు ఎల్లోగానే ఉండాలి, కలర్ అనేది చేంజ్ అవ్వకూడదు అనమాట. ఇది పెట్టడం వల్ల పిల్లలకు కూడా మనకేం ఉపయోగం ఉండదు. సో కాబట్టి అలాగే ఉంచాలి. నేను మీకు చూపిస్తున్నాను. సో కాబట్టి మనం ఎప్పుడైనా సరే కంపల్సరీగా పిల్లలకి ఒక ఎగ్ ఇవ్వడం వల్ల వాళ్ళ శరీర ఎదుగుదల బాగుంటుంది, ఎముకలు దృఢత్వం వస్తుంది, కంటి చూపు మెరుగుపడుతుంది. ముఖ్యంగా విటమిన్ ఏ వల్ల కంటి చూపు అనేది మెరుగుపడుతుంది. అది పచ్చ సొనలోనే ఉంటుంది. చాలామంది పచ్చ సొన మంచిది కాదని స్కిప్ చేస్తారు. కాదు, వైట్ దానికంటే పచ్చ సొనే మంచిది. తెల్ల సొనలో ప్రోటీన్లు ఉంటాయి, అదే పచ్చ సొనలో విటమిన్ ఏ, డి, ఈ ఉంటుంది. కాబట్టి అలాగే ఎగ్ ఇచ్చేటప్పుడు మనం ఆ 7వ నెల కాడ నుంచి పిల్లలకి ఫీడింగ్ స్టార్ట్ చేస్తాం కదా, న్యూట్రిషన్, సప్లిమెంటరీ న్యూట్రిషన్ కంపల్సరీగా ఎగ్ పెట్టాలి. పాత ఆచారాలు ఏదో పెద్దలు చెప్తారు కదా, వాటికి పోకుండా సో పెట్టేటప్పుడు తెల్ల సొన పచ్చ సొన రెండు మిక్స్ చేసి పిల్లలకి తినిపించండి. సపరేట్గా తినిపిస్తే అది గొంతుకు అడ్డం పడిద్ది. అదే తినగల పిల్లలకైతే ఎగ్ ఎప్పుడైనా సరే అలా 8 పీసెస్ చేసి దాని మీద మిరియాల పొడి కానీ నిమ్మకాయ రసం కానీ చేర్చితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. సో ఈ విధంగా కనుక మనం డైలీ పిల్లలకి ఒక ఎగ్ పెడితే హెల్త్కి చాలా మంచిదనమాట. మీకు నా వీడియో నచ్చితే thank you so much.